Madhupatham YouTube ఛానల్లోని అన్ని వీడియోలు వరుసగా చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా బెల్ అంటే గంట గుర్తును కూడా నొక్కి ఆల్ ఏఎల్ఎల్ని సెలెక్ట్ చేసుకోండి. చెడు కోరికలు ఉన్న మనిషి ఆ చెడును అమలు చేసే అవకాశం లేక జీవితమంతా మంచివాడుగా కనిపించవచ్చు. అవకాశం లేకపోవడానికి గల కారణము బాహ్య పరిస్థితులు కావచ్చు, అంతర్గతంగా ఉండేటువంటి భయాలు కావచ్చు. అలాగే మంచి కోరికలు ఉన్న మనిషి అయి ఉండి కూడా పరిస్థితుల ఒత్తిడితో చెడు పనులు చేసి చెడ్డవాడుగా సమాజం చేత గుర్తించబడవచ్చు, లేదా అందువల్ల శాశ్వతంగా చెడ్డవాడిగా మారవచ్చు. ప్రకృతి ప్రభావంతో అంటే చుట్టూ ఉన్న పరిస్థితులతో మనిషి తన ద్వితీయ మనసులోని కోరికలు మరియు ఆలోచనలు మార్చుకోవచ్చు. అందువలన సమాజానికి స్పందించే తత్వం అంటే గుణాలు కొంత మారవచ్చు, లేదా ఆ చెడును దాచుకోవచ్చు. అంటే మనసు అనేది ప్రకృతి వల్ల ఏర్పడి ప్రకృతి ఆధీనంలోనే ఉంటుంది. భారతదేశంలో ఆర్థిక కారణాలతో కానీ బలవంతంగా కానీ మతం మార్పించబడిన వారు అంతా హిందువులే. సనాతన ధర్మాన్ని పాటిస్తూ అహింసావాదులుగా ఉండేవారే. మతం మారగానే అలాంటి అహింసావాదులలో క్రూరత్వం అంటే హింసించే తత్వం వచ్చి ఒకప్పుడు తాము పూజించిన దేవతల యొక్క దేవాలయాల కూల్చివేతకు, బలవంతపు మత మార్పిడులకు పాల్పడ్డారు, మరి పాల్పడుతున్నారు అని చరిత్ర చెప్పడమే కాకుండా ప్రస్తుత కాలంలో కూడా జరుగుతున్నాయని చెప్పడానికి సాక్ష్యాలు ఉన్నాయి. వారు హిందువులుగా ఉన్నంతకాలం పాటిస్తున్న ఏ సనాతన ధర్మమైతే అంతవరకు వారిని న్యాయబద్ధంగా, ధర్మబద్ధంగా, అహింసాయుతంగా నడిపించిందో దానిని వారు పోగొట్టుకున్నారు కాబట్టి ఇలా జరుగుతుంది. కొత్త పరిస్థితుల్లో అంటే కొత్త ప్రకృతిలో వారికి ఇవ్వబడిన సమాచారాన్ని బట్టి వాళ్ళ మనసులు మారిపోయాయి. వారి మత గ్రంథములు రాయబడి మరియు ప్రత్యేక పాఠశాలల ద్వారా రోజు చిన్నతనం నుంచే నేర్పించబడుతున్న విషయాలే వారి మనసుల్లో చేరిపోతాయి. అంటే వారి హింసాత్మక ప్రవృత్తికి వారి మత గ్రంథాల వల్ల మారిన వారి మనసులే కారణం. జీవితంలో మనసు ఎంత ప్రధానమైనదో అర్థమైంది కదా. కనపడకుండా మనతోనే పుట్టి మనతోనే పెరిగి మనతోనే ఉంటూ నిరంతరంగా మనలను నడిపిస్తూ ఉన్న మంచి చెడులకు కారణమవుతున్నది మనసే. పుట్టిన శిశువు ప్రమేయం లేకుండానే తల్లిదండ్రులు అంటే ప్రకృతి తనకు ప్రాథమిక మనసు ఇస్తే, పెరుగుతున్న శిశువు ఇష్టంతో సంబంధం లేకుండా తన చుట్టూ ఉన్న ప్రకృతి అంటే కుటుంబ సభ్యులు, బంధువులు, స్నేహితులు, సమాజం లేదా ప్రపంచం తన చేత తన ద్వితీయ మనసును రాయించారు.
ప్రకృతి ఆత్మచేత ద్వితీయ మనసును రాయించి తర్వాత ఆ ద్వితీయ మనసునే ఉపయోగించి ఆత్మను బానిసగా చేసుకుంది. మనం చేసే ప్రతి పనికి ద్వితీయ మనసే కారణం. అలాంటప్పుడు మనిషి వల్ల అంటే ఆత్మ వల్ల ఏదైనా నేరం జరిగితే ఆ తప్పు ఎవరిది? ఆ శిక్ష ఎవరికి పడాలి? ద్వితీయ మనసుకు వేయాలి. లేదా ఆదిమ మానవుడి పుట్టుక నుంచి ఆ మనసును ఏర్పరుస్తూ మారుస్తూ వస్తున్న పదార్థ ప్రకృతికి శిక్ష వేయాలి. శిక్ష ఎవరు వేయాలి? విశ్వశక్తి వెయ్యాలి, లేదా విశ్వశక్తి అంశ అయిన ఆత్మ వేయాలి. ఆ శిక్ష ఎలా వేయాలి అంటే ప్రాపంచిక నేను అంటే ప్రాథమిక మనసు మరియు అహంను పొందిన ఆత్మ ద్వితీయ మనసును వదిలి హృదయంలో స్థిరంగా ఉండడానికి చేసే ప్రయత్నమే ప్రకృతికి వేసే శిక్ష. అదే ధ్యానం. అదే ప్రకృతి అంటే పదార్థం మరియు పురుషుల అంటే శక్తి మధ్య జరిగే యుద్ధం లేదా సంఘర్షణ. మనసు ఒక పుస్తకంగా ఉన్నప్పటికీ అది చదవడానికి ఆత్మ అలవాటు పడడమే అది బానిస కావడానికి కారణం. ఆత్మను లేదా శక్తిని భగవద్గీతలో పురుషుడు అని, పదార్థమును స్త్రీ లేదా ప్రకృతి అంటాడు. శరీరం స్త్రీది అయినా పురుషుడిది అయినా అందులో ఉండే ఆత్మను పురుషుడే అంటుంది భగవద్గీత. ఇద్దరి శరీరాలు పదార్థ అంటే ప్రకృతి నిర్మితమే.